Happy money morning all of you.
Happy morning morning sir.
Start చేద్దాం.
Okay.
One, hands రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళపై పెట్టుకొని ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. అరచేతి రెండు చూస్తూ నెమ్మదిగా మీ కళ్ళు తెరవండి.
Happy morning morning sir.
Happy money morning అండి.
Sir, ఇవాళంతా హ్యాపీగా ఉందండి.
Very good.
అది పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు ఒళ్ళంతా వైబ్రేషన్ లాగా వస్తుంది సార్. మొన్న ఓంకారం వచ్చినప్పుడు బాబా గారు కనపడ్డారన్నారు కదా, అది మాకు ఊళ్ళో బాబా గారిది బ్ర అది వార్షికోత్సవం ఉందండి.
అవునండి.
అది ఎక్కడ నేను మర్చిపోతానని కానీ ముందుగానే గుర్తు చేశాడు బాబా గారు నాకు.
Okay,
అయితే నిన్న వెళ్తాను అనుకోలేదండి.
very good,
నిన్న ఆఫీస్కి సెలవు పెట్టకుండా ఐదు గంటలకు పర్మిషన్ అడిగి తీసుకుని వచ్చి రెడీ అయ్యి వెళ్ళానండి. ఆరింటికి బయలుదేరాను. అసలు వెళ్ళగానే ఆటో దొరికింది. ప్రశాంతంగా బాబా గారిని దర్శనం చేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు కూర్చొని మెడిటేషన్ చేసుకున్నాను. వచ్చేటప్పుడు వెంటనే బయటకు వచ్చాం, బస్సు అందిందండి. ఐదింటికి బయలుదేరాం, ఎనిమిదింటికల్లా ఇంట్లో ఉన్నాం.
very good,
miracle అసలు. చాలా తొందరగా వచ్చారని కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా అన్నారు. చాలా దర్శనం కూడా బాగా అయ్యింది.
excellent,
money counting అయితే బాగానే ఉందండి. మనీ కౌంటింగ్ బాబా గారికి డొనేషన్ ఇచ్చానండి.
very good,
గురువు గురువు గారికి టెన్ పర్సెంట్ ఇచ్చేసాను. అయితే EMI లేకుండా మొత్తం క్లియర్ చేసేసానండి.
okay, excellent అండి,
ఈఎంఐ ఈఎంఐ అంటూ లేకుండా మొత్తం క్లియర్ చేసేసాను. షోరూమ్కి వెళ్ళేసి మా వా మా వారికి ఒక బైకు, లేడీస్కి మాకు ఒక స్కూటీ తీసుకుందామని
వెరీ గుడ్,
స్కూటీ తీసుకొని పక్కన బేకరీ ఉంది, పిల్లల్ని తీసుకొని బేకరీకి వెళ్ళాము. ఇంకా అక్కడ పిల్లలు కావాల్సినవి అన్నీ తినేసి మేమేమో ఐస్ క్రీములు తిని జ్యూసులు తాగాము.
okay,
బాగా ఎంజాయ్ చేసామండి.
very good అండి.
Thank you sir.
Thank you అండి.
Happy money morning sir.
Happy money morning.
Sir ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం లేట్ అయ్యింది sir, sorry. First of all ఓంకారం చెప్పినప్పుడు ఇంకా అలాగే కూర్చోవాలనిపించింది సార్ నాకు. ఫస్ట్ డివైన్ లైట్ నేను రాలేదు కాదు రాలేదు. ఆ డివైన్ లైట్ మళ్ళీ నాకు ఓంకారంలో కనిపించింది సార్. అలా ప్రొటెక్ట్ అయినట్టు కనిపించింది నాకు. చాలా హ్యాపీగా అనిపించింది. మిస్ అయినా కూడా ఇక్కడ మిస్ కాలేదు అన్నట్టు అనిపించింది సార్ నాకు. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత హ్మ్. ఈ ఓంకారం చెప్తూ చెప్తూ కొన్ని విజన్స్ కనిపిస్తున్నాయి సార్. అప్పుడప్పుడు మంచి మంచి విజన్స్ కనిపిస్తుంటాయి. అంటే ముందు జరగబోయేదేమో నాకు తెలియదు కానీ చాలా ఎఫెక్ట్గా చాలా ప్రొటెక్ట్గా అనిపిస్తుంది సార్. బాగా కనిపిస్తున్న విజన్స్ అన్ని నాకు ఏదైతే కావాలో అది అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి సార్. అది ఒక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓంకారం మీరు చెప్తున్నారు, నేను చి- వింటూ ఉన్నాను కానీ నాకు ఆ వింటూ వినే దాంట్లోనే విజన్స్ వస్తున్నాయి సార్. కొన్ని గుడులు, కొన్ని తర్వాత నేను ఎక్కడెక్కడ ఏదైతే దర్శనం చేయాలో అది, తర్వాత నాకు ఏదైనా నా లైఫ్లో ఏమో కావాలనేటి అన్ని కనిపిస్తున్నాయి సార్. అది మాత్రం ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఈరోజు అది ముందుగానే సూచన వస్తున్నందుకు చాలా హ్యాపీ. థర్డ్ I మాత్రం చాలా ప్రొటెక్ట్గా పనిచేస్తుంది సార్. ఇంకా మీ లాస్ట్ మనీ హార్ట్ టచ్ చేసినప్పుడు కూడా అలా ఫేస్లో కూడా చాలా ఎక్స్పెక్టివ్గా అనిపించింది సార్ నాకు ఈరోజు అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. థర్డ్ I మాత్రం చాలా thank you third ఐకి. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకు. అంటే ముందుగానే అన్ని అన్ని చూపిస్తున్నందుకు, విత్ మీరు మాకు చేపిస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే ఇలాగ ఉండాలి, అలా చేయాలని చెప్తున్నాను. తర్వాత ఇంకా యాన్సిస్టర్స్ వచ్చేటప్పుడు సార్, యాన్సిస్టర్ అంటే యాన్సిస్టర్సే కాదు, వాళ్ళు ఒక మా దాంట్లో ఒక దేవతల్లాగా అయిపోయారు సార్ వాళ్ళకి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఆ దాంట్లో అయితే యాన్సిస్టర్స్లో నానమ్మ కనిపించారు సార్ ఇవాళ.
Very good.
నాకు హ్యాపీగా అనిపించింది సార్. వాళ్ళ బ్లెస్సింగ్, ముక్కోటి దేవతల బ్లెస్సింగ్, నానమ్మ వాళ్ళ బ్లెస్సింగ్, పెద్దలు ఆశీర్వాదం ఉంటే మటుకు ఏది జరగదంటాం కదా సార్, అలాగే అనిపించింది సార్. ఈ లైఫ్లో నా సెక్షన్కి నా లైఫ్ కూడా నాకు చాలా అలాగే అనిపిస్తుంది సార్. పెద్దల ఆశీర్వాదము, దేవతల ఆశీర్వాదం, గురుగారి ఆశీర్వాదంతో అన్ని సక్సెస్గా జరుగుతున్నాయి సార్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది సార్. మామిడి తోటకి వెళ్తే మొత్తం మామిడి తోట అంతా చుట్టేస్తున్నాను సార్. నేనైతే పరిగెత్తేస్తున్నాను, అన్ని చూసేసుకొని వచ్చేస్తున్నాను సార్. ఎక్కడ పెద్ద చెట్టు కనిపిస్తుందా అని వెతుకుతున్నాను సార్ నేనైతే. చాలా హ్యాపీగా అనిపించింది సార్ మామిడి తోటకి తీసుకెళ్తుంటే. అక్కడ మా కోరిక కానీ అది అంతా చేస్తూ ఉంటే ఆహ్, ఒక చెయ్యి మాత్రము కప్పేస్తుంది సార్. అది గోల్డ్ కలర్‌లో వస్తుంది సార్ చెయ్యి. మేము తవ్వి పెట్టేసినప్పుడు నేను కప్పటం లేదు సార్. ఆ చెయ్యే కప్పుతాంది. నాకది ఈరోజు చాలా మిరాకిల్ అనిపించింది సార్. గోల్డ్ కలర్‌లో ఉంది సార్ ఈరోజైతే గిన.
Very good.
ఎప్పుడు నేను చూడలేదు సార్. ఈరోజు ఆహ్, ఈరోజు సార్ ఫస్ట్ టైమ్ నాకు అలాగా కనిపించింది అది. చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంతా మీ దయ. నాకు చాలా ఈరోజు మామిడి తోటలోన మామిడికాయలు అన్నీ కోసేసుకొని మా అమ్మాయికి చాలా ఇష్టం సార్. కాయలు విత్ పచ్చి మామిడికాయలంటే చాలా కొరుకుతుంది సార్. భలే తింటుంది డైలీ. నాకు మా అమ్మాయి గుర్తొచ్చింది ఈరోజు. చాలా ఇష్టపడుతుంది. మొన్ననే మా పిక్కలేమో అడిగింది. మమ్మీ మామిడికాయ పిక్కలు తీసుకొని వచ్చిరా అని, తీసుకురా అని చెప్పారు. ఈరోజు మీరు మామిడి తోటకెళ్ళి తీసుకెళ్లారు. అది చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే ఇలాగే సార్ చర్ కొన్ని కొన్ని ముందుగానే వస్తుంటాయి. కొన్ని కొన్ని వెనకొచ్చినా కూడా ఆ దానికి కనెక్ట్ అయిపోతుంది సార్. ముందు చెప్పారు కదా! మేము చేస్తున్నాము. తర్వాత వచ్చినాయి కదా! అంటే ఓ ఇక్కడ నుంచి అక్కడ విజన్‌కెళ్తుంది అని కనెక్ట్ అయిపోతున్నాను సార్. ఈ దీని మటుకు నేను చాలా అబ్జర్వ్ చేశాను సార్. చాలా సార్లు అబ్జర్వ్ చేశాను. ముందు ఎవరైనా అడిగింటారు. తర్వాత మేము అది ఎస్ are no అని చెప్పకుండా ముందే మాకు ఈ సెక్షన్‌లో మార్నింగ్ వచ్చేలోటికి దానికి దీనికి లింక్ అయి సిక్ అయి ఉంటుంది సార్. చైన్ లాక్ లాగా. ఆ దానికి మీరు చెప్పేదానికి చాలా సిక్ అయింది. తర్వాత కొంతసేపు ఆగితే ఓ క్లాస్‌లో జరిగింది కదా! ఇది అక్కడ వాళ్ళు అడిగారు కదా! అలాగ ఉంటాయి సార్. మీ సెక్షన్ మాత్రం నాకు ముందు కన్నా ఇప్పుడు కన్నా ఎప్పుడూ సెక్షన్ ఒకటే సార్. నేను చెప్పేదంతా ఒకటే. నాకు ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుండే గురువుగారు అంటే నేను మర్చిపోను గురుగారు అంటే మీరే. నేను ఎవ్- ఎవరిని ఎవరిని గురువు గారు అని ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు సార్.
Thank you. Thank you.
నేను నా లైఫ్లో ఉండేది పాజిటివ్ డైరెక్ట్ గానే చెప్తున్నాను. నేను ఎప్పుడు ఎవరిని గురువు గారు అని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. నా లైఫ్లో మీరు వచ్చినందుకు, మేము మీ లైఫ్లోకి వచ్చినందుకు, మీ మీ దాంట్లో నడుస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే. ఈ సెక్షన్లో ప్రతి సెక్షన్లో బ్యాక్ సైడ్ ఉన్నా ఫ్రంట్ సైడ్ ఉన్నా అంత అప్పుడుకి అలాగే ఇప్పటికి అలాగే సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే. చాలా thank you.
Thank you.
ఇలా ఇలాంటి గురువు అందరికీ దొరకాలి. అందరికీ మంచిగా చెప్పి సెక్షన్స్ మా మాకులాగే ఇంకా జనాలకి రావాలని కోరుకుంటున్నాను సార్. నాకెందుకో ఈరోజు అలా చెప్పాలనిపించింది.
వస్తారండి. ఖచ్చితంగా వస్తారు.
ఉమ్, ఉమ్, సార్ ఈ రోజు అయితే అయినా మళ్ళా మీరు ఎప్పుడు తథాస్తు అన్నా కూడా నాకు అదే అనిపిస్తుంది సార్. ఆ తథాస్తుకు మాత్రం నేను శతకోటి కృతజ్ఞతలు చాలా హ్యాపీగా అనిపించింది సార్.
Thank you.
ఈ రోజు మనీ కౌంటింగ్ లో మొత్తం నాకు కావాల్సిందంతా నేను మనీ కౌంటింగ్ చేసేసి మా గురువు గారికి టెన్ పర్సెంట్ ఇచ్చి, తర్వాత మా పిల్లలకి ఏది కావాలో అది కొనిచ్చేసి, నాకేది కావాలో సరే. ఇంకొకటి నేను డ్రీమ్ ఏదైతే అనుకున్నానో నా కళ్ళెదురుగా ఇక్కడే ఉమ్, ఒక నాకు మా మా ఇంటికి ఒక టెన్ ఫీట్ దూరంలో ఉంది సార్ అది. నేను ఏదైతే విజన్ కోరుకున్నానో ఆ విజన్ నా కళ్ళెదురుగా జరుగుతుంది. నేను ఎప్పుడు దాన్ని చూసినా కూడా నా విజన్నే గుర్తు చేసుకుంటాను అక్కడికి వెళ్ళి.
వెళ్తూ వస్తూ దారిలో ఆ విజన్ని నేనైతే ఏది విజన్ చేస్తున్నానో నాకు కళ్ళెదురుగా ఇంకొకరు చేస్తా ఉన్నారు అది. ఆ చేస్తూ ఉంటే నేను కూడా మీలాగే నాకు కూడా ఇలాంటిదే, ఆ, నేను ఇదే చేస్తున్నాను కాబట్టి నాకు నా లైఫ్లో కూడా ఇది రావాలి. ఎందుకంటే ముందుగానే చూపించింటారు కాబట్టి మళ్ళీ నేను కూడా చేసుకుంటున్నాను అలా విజన్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్, రియల్లీ హ్యాపీ సార్. అది ముందు వేరేది ఉన్నింది, అంటే ఫర్నిచర్స్ ఏమో ఉన్నింది అక్కడ. అది తీసేసి ఇప్పుడు నేనేం కోరుకున్నాను నా గోల్ అక్కడ జరిగింది సార్ వాళ్ళకి. అది జర్ ఆల్రెడీ చేసేసారు, టెన్ డేస్ లోపలే చేసేసారు. అది మాకు కూడా తెలియదు. బోర్డు వేసినప్పుడు నేను దాన్ని చూసాను. ఓ మా లైఫ్లో నేను ఇదే కదా కోరుకోయింది, నాకు కూడా ఇలాంటి తొందరగా నెరవేరాలని ప్రతిరోజు యూనివర్స్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దాన్ని చూస్తూ చెప్తూ వస్తుంటాను సార్. అంటే ఆ, ఇక్కడ విజన్ చేస్తుంటే అక్కడ రియల్గా కనిపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే మన విజన్లో కూడా ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా అక్కడ డైరెక్ట్ చూసేదానికి కూడా చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే. నేను అదే కోరుకుంటున్నాను, అదే చేయాలనుకుంటున్నాను అని నాకు యూనివర్స్ గురువు గారు చాలా సపోర్ట్ ఉండాలి అని చెప్తున్నాను సార్ ఎప్పటికీ. అలాగే మనీ మాత్రం ఎప్పుడూ బెల్ట్ బ్యాగ్ దగ్గర పెట్టేసి ఇవాళ సరే స్మెల్ చేస్తుంటే సాంబ్రాణి స్మెల్ వచ్చింది. నాకెందుకు ఈరోజు సాంబ్రాణి స్మెల్ వస్తుంది కదా అనుకున్నాను. అలాగే వెంటనే మీరు సెకండ్ టైం కూడా స్మెల్ చేయండి అన్నప్పుడు మళ్ళీ కూడా అలాగే వచ్చింది. అంటే నేను సాంబ్రాణి వేసేదాన్ని బట్టి ఆ స్మెల్ దాంట్లో ఉంది అని నాకు మళ్ళీ నేను ప్ర- మళ్ళా వెనక్కి బ్యాక్ వచ్చి మళ్ళా చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే సెక్షన్. ఇవాళ కాదు ఎప్పటికీ ఇ- ఇలాగే హ్యాపీగా ఉండాలి, మేమందరూ హ్యాపీగా ఉండాలి మీతో పాటు. Thank you sir.
ఖచ్చితంగా ఉంటారండి, అందులో Doubt లేదు.
Thank you sir, thank you so much.
మనం ఏదైతే హార్ట్ఫుల్ విజువలైజ్ చేసుకుంటామో అది రియాలిటీలోకి వస్తుందని మనం నమ్మాలి. నమ్మితేనే నెరవేరుతుంది ఏదైనా సరే. నమ్మనప్పుడు ఏది నెరవేరదు. జనరల్గా మనం మన కోరికలు నెరవేరంటే ముందు ఏమనుకుంటాం? అసలు మన కోరికలు అంటే మనకు కావాల్సిన ఫస్ట్ డబ్బు. డబ్బు గురించి మనం ఊహించుకోమంటే మనకు ఊహ రాదు. డబ్బు ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచన మనకు వస్తాయి. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మనల్ని క్వశ్చన్ చేస్తుంది. అదే సబ్ కాన్షియస్ మైండ్కి మీ దగ్గర డబ్బు ఉందో చూడండి అంటే మనం డైలీ హండ్రెడ్ రూపీస్ నోట్లు చూస్తాం, టూ హండ్రెడ్ నోట్లు చూస్తాం, ఫైవ్ హండ్రెడ్ నోట్లు చూస్తాం. కాబట్టి ఆటో విజన్ వస్తుంది. మనం డైలీ డబ్బులు లెక్క పెడతాం కదా. మనం బయటకు వెళ్తున్నప్పుడు చాలా మంది మన కళ్ళ ముందు డబ్బులు లెక్క పెడితే కనపడతారు. అబ్జర్వ్ చేశారా? మన కళ్ళ ముందు చాలా మంది డబ్బులు లెక్క పెడితే కనపడతారు. మనం ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా సరే అక్కడ క్యాష్ అంటే ఎప్పుడు మనీ కౌంట్ చేస్తుంటారు. అది చూస్తే మనకి హ్యాపీనెస్ వస్తుంది. అదే మన ఈ హీలింగ్ సెషన్లో డైలీ బ్రహ్మముహూర్తంలో మనీ మనం కౌంట్ చేస్తే, కౌంట్ చేసి ఊహించుకుంటే నిజంగా మన లైఫ్లోకి మిరాకిల్గా మనీ వస్తుంది.
మనీ రావడానికి ఒకటి కాదు, వంద మార్గాలు ఉన్నాయి. ఏదో మనకు డబ్బు వస్తుంది. మనం ఎప్పుడైతే నమ్ముతామో ఆ నెక్స్ట్ మినిట్ మన డబ్బు రావడం మొదలవుతుంది. మన నమ్మకం డబ్బే కాదు, ఏది రాదు. నమ్మితే అన్ని మీకు ఆధారంగా వస్తాయి. So believe yourself, get more and more. Okay, thank you Saroja garu.
Happy money morning sir.
Happy money morning.
ఈరోజు చాలా బాగా అనిపించింది సార్. ఓంకారంలో అంత ప్రశాంతత ఉంది కానీ ఎందుకో త్రిశూలం కనిపించింది సార్ ఈరోజు. పైనుండి ఇట్లా క్రిందికి దిగుతున్నట్టు అనిపించింది త్రిశూలం ఈరోజు.
ఓకే,
అది పెయిన్ గాను ఇక్కడ థర్డ్ I కొంచెం యాక్టివేట్ బాగా అవుతున్నట్టు అనిపిస్తుంది సార్. అక్కడ కూడా పెయిన్ అనిపిస్తుంది. నిన్న మేము కొరటూరు వెళ్ళాం కదా సార్. అంటే అసలు వెళ్తారని కూడా నేను అనుకోలేదు. అంటే ఆ క్షణం వరకు వెళ్ళే వరకు కూడా నాకు తెలియదు నేను వెళ్తానని. నిన్న నిన్న మా మనవడిది షాపు, అది పూజ షాప్ ఓపెనింగ్ అయితే అటు నుండి వచ్చిన తర్వాత మామూలు మా వారిని అడిగాను అనమాట. అంటే నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పేశాను కూడా, నాకు ఫోన్ చేసి పిఎంసి ఛానల్ వాళ్ళు కర్తాల నుండి వచ్చారు సార్. కానీ ఈ కళింగమాల వేసుకున్న తర్వాత మటుకు నాకు అన్ని మిరాకిల్సే జరుగుతున్నాయి సార్. అంటే నేను అనుకున్నది మటుకు అవుతుంది సార్. మా వారు కూడా నిన్న తీసుకెళ్ళి వదిలిపెట్టి రావటం కూడా మిరాకిలే. అంటే తను వస్తారో దింపుతారో లేదో అనుకున్నాను, కానీ వెంటనే ఒప్పుకున్నారు సార్. సరేలే నేను దింపొస్తారని. మళ్ళీ వచ్చేటప్పుడు మేము అక్కడ నుండి బచ్చన్నపేట వరకు ఆటోలో వచ్చాం సార్. ఆటో ఆయనకు కూడా ఫోన్ చేసి, కరుణాకర్ అని చెప్పా కదా సార్, తను ఫోన్ చేస్తే మేడం తను వస్తా అన్నాడు, మీరు మాట్లాడుకొని అక్కడ వరకు వెళ్ళండి అన్నాడు. అక్కడ దిగిన తర్వాత కొంచెంసేపు కూర్చున్నాం సార్. అక్కడ కూర్చున్న తర్వాత బస్ స్టాండ్లో కూర్చున్నాం అనమాట బచ్చన్నపేటలో. డ్వాక్రా పద్మ కూడా కొన్ని డబ్బులు నాకు పంపినట్టు విజువలైజేషన్ చేసుకున్నాను సార్ ఈరోజు. వచ్చినట్టు నా అకౌంట్లో ఆమె వేసినట్టు విజువలైజేషన్ చేసుకున్నాను sir. Thank you sir, thank you so much sir. ఎందుకంటే కౌంటింగ్ కూడా చాలా బాగుంది సార్. నేను అనుకున్న టార్గెట్ మనీ కౌంటింగ్ చేశాను. గురువుగారికి టెన్ పర్సెంట్, చారిటీకి టెన్, గోశాలకి ఫైవ్ పర్సెంట్ సార్ పంపించే ఇచ్చేసాను. కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇది మనం బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేయటము, మళ్ళీ ఓంకారంతో స్టార్ట్ చేయటము, ఆ రోజంతా ఎనర్జీగా ఉండటము చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఇంక ఇట్లనే అసలు కొనసాగాలని మన సెషన్లు ఎన్ని జరిగినా కానీ ఆ సెషన్లో నేను ఉండాలి, శిల్ప, విజయ్ గారు, కోటివేణి గారు, మేము నలుగురం అయితే అసలు విడిపో అసలు the session నుండి వెళ్ళిపోద్దని, అందరు మంచిగా ఉండాలని, ఇంకా చాలా మంది చేరాలని, వాళ్ళు కూడా మంచి మంచి విజన్స్, మంచి మంచి వాళ్ళు కూడా వాళ్ళకు కూడా రావాలని కోరుకుంటున్నా సార్. మన సెషన్ కూడా చాలా మంది పెరగాలని కోరుకుంటున్నా sir. Thank you sir.
ఖచ్చితంగా పెడతారండి,
Sir
గురువు గారు మనలోకి వచ్చారు, గురువు గారు మన కోసమే లైవ్ లోకి వచ్చారంటున్నా.
తదాస్తు, మాకు డౌట్ లేదు.
అవును మేడం.
నిజమే మేడం. అది ఎంత అదృష్టం ఉంటే గాని మనం చేరలేం మేడం. ఎంతమంది ఉన్నా గాని ఎవరు చేరుతున్నారు?
ఆ!
అది పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనం ఇట్లా చేరగలుగుతాం.
స్టార్ట్
అంతే మేడం. లేకపోతే అది చేరలేము మనము, దా- కష్టం అయ్యేది. నాకైతే గురువు గారు మీకు ఇప్పుడు పరిచయం, నాకు వన్ ఇయర్ నుండి పరిచయం గురువు గారు.
ఆ!
గారు.
<laughs>
అప్పుడు బ్యాక్ సపోర్ట్.
బ్యాక్
ఆ, అప్పుడు బ్యాక్ సపోర్ట్, ఇప్పుడేం ఫ్రంట్ సపోర్ట్.
సపోర్ట్.
సరోజ గారు నిన్న మీరు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా,
హ్మ్.
అవును సార్.
అదే ఫస్ట్ టైం మీరు ఇంటర్వ్యూ ఇవ్వడం?
అవును సార్, ఇంటర్వ్యూ ఇవ్వటం ఫస్ట్ టైం సార్.
మరి ఫస్ట్ టైం ఇచ్చినట్టు లేదే, ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు, ఏదో అలవాటు ఉన్నట్టు చేశారు. చాలా బాగా చేశారు.
అయ్యో. అయితే సార్ ఇప్పుడు క్లాసెస్ చెప్తున్నా కదా సార్, ఇంకా భయమేముంది దానికి మనకి. అయితే నేను అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా నేను ఫోన్లో మీ ఫోటో చూసి ఉమ్, నాకు మంచిగా జరగాలి సార్ ఇంటర్వ్యూ గురూజీ అని అనుకొని వెళ్ళా సార్.
కరెక్ట్.
నేను నిజంగా చెప్తున్నా, నేను ఫస్ట్ ఫోన్ సైలెంట్లో పెట్టా కానీ వాట్సాప్లో మీ ఫోటో చూసుకొని గురూజీ నాకు నేను మంచిగా జరగా నేను మంచిగా ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఆ, మంచిగా జరగాలని అనుకొని వెళ్ళా సార్. అసలు ఆయన ఆ సార్ క్వశ్చన్స్ కూడా ఎవరిని అన్ని క్వశ్చన్స్ వేయలేదు, నన్ను అన్ని క్వశ్చన్స్ వేశారు, అన్నిటికీ నేను సమాధానం చెప్పా సార్ నవ్వుకుంటూనే. చాలా హ్యాపీ అనిపించింది సార్ నాకైతే, చాలా హ్యాపీ హ్యాపీ మిరాకిల్ అనమాట. వెళ్తానని అనుకోలేదు ఇంటర్వ్యూ.
నాకు ఫోన్ చేసి మాట్లాడారు కదా పొద్దున్న. ఉదయం నాకు ఫోన్ చేసి మాట్లాడారా? వెళ్ళాలని చెప్పారా?
అవును సార్. అవును.
వెళ్ళొచ్చా ఫోన్ చేస్తానని చెప్పారా? అయిపోయింది కదా.
అవును సార్. అవును సార్.
అవునా?
అవును.
విజయలక్ష్మి గారికి వాళ్ళ అత్తగారి ప్రాబ్లం సాల్వ్ అయింది. హాస్పిటల్లో వన్ ల్యాక్ అడిగారు టెన్ డేస్.
ఉమ్.
ఆ! అవునండి.
అది మిరాకిల్ ఇంటికంటే ఇంటికంటే అప్ అండ్ డౌన్ చేసుకోమన్నారు. వన్ ల్యాక్ మిగిలింది ఆవిడకి.
అవును సార్.
మన హీలింగ్ ఎంత పవర్ఫుల్ అర్థమవుతుంది కదా.
ఉమ్.
శిల్ప గారు ఆల్రెడీ నేను రెండో ప్రాపర్టీ కొన్నారు నేను.
చెప్పలేదు అమ్మ, రాలేదు నిన్న.
ఆ, అవును సార్, కంగ్రాట్స్ శిల్ప.
అమ్మ నిన్న రాలేదు కదా మీరు class.
<laughs> అందుకే నేను కంగ్రాట్స్ అని పెట్టా కదా గ్రూప్ లో.
Thank you.
రాలేదు నిన్న, నిన్న shop opening ఉంటే అటే వెళ్ళాం అనమాట.
Thank you, thank you so much. ఓకే.
చెప్పారు సార్ ఇట్లా శిల్ప గారు, శిల్ప తీసుకుంది ఇట్లా అని చెప్పగానే నేను గ్రూప్ లో పెట్టేసాను కంగ్రాచులేషన్.
అవును. ఆ!
నమ్మితే చాలండి, ఏదైనా వస్తుంది, మంచిదని కాదు. కోడేనమ్మ గారు మీరు చెప్పండి.
<chuckles> ఈరోజు అసలు బానే ఉందండి. ఈరోజు మాత్రం ప్రశాంతంగా ఉంది.
ఉమ్.
పూర్తిగా ఫాలో అయ్యాను ప్రతిదానికి. అన్నీ బానే ఉన్నాయి. ఆహ్, మొదలుపెట్టిన దగ్గర నుంచి వైబ్రేషన్ లాగానే ఉంది. సేమ్ బాగుంది. డిస్టర్బెన్స్ లేదు అసలు.
ఎప్పుడైతే వైబ్రేషన్ వచ్చిందో నెగిటివ్స్ మొత్తం క్లియర్ అయిపోద్ది. ఎప్పుడైతే నెగిటివ్స్ క్లియర్ అయినాయో పాజిటివ్ అనేది వస్తుంది. ఎప్పుడైతే అందరు రిజల్ట్ విన్నారో ఆటోమేటిక్గా మీకు కూడా వచ్చేస్తుంది. చాలా సింపుల్.
మనీ కౌంటింగ్ మనీ కౌంటింగ్ అయినప్పుడు కూడా బానే ఉంది. అందరికీ చిన్న చిన్న సూట్ కేసుల్లో సర్దేసి పంపించారు. మీ పంపి
ఓ సూపర్ అయితే సూట్ కేసు లేకుండా వెరీ గుడ్.
ఆ, చిన్న చిన్న ఉంటాయి కదా, ఈ అవి వాటిల్లో పెట్టి పంపించాం అందరికి డబ్బులు, బ్యాంకుకి, మీకు, మళ్ళీ బట్టల కుట్టుకి, అన్నిటికీ.
పంపండి పంపండి.
ఈ రోజు కూడా బట్టలు కొన్నట్టు ఎక్కువ ఎక్కువ బట్టలు వచ్చింది, కొన్నట్టు వచ్చింది. కాకపోతే ఇంట్లో కొంచెం నెగిటివ్గా ఉంది, దానికి మీరు బ్లెస్ చేయండి మీరు.
తప్పకుండా అండి. ఓ పని చేయండి, ప్రతి మంగళవారం శుక్రవారం ఈవినింగ్ సిక్స్ టు సెవెన్లో ఆ టైంలో ఇంట్లో సాంబ్రం పొగ వేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రదోషకాలం ఆ టైం, ఆ టైంలో సాంబ్రం పొగ వేయండి. నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
ఏ టైం అండి?
సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల లోపు అండి.
ఏ టైంలో?
మంగళవారం శుక్రవారం
సాయంత్రమా?
సాయంత్రం అండి, ఆరు నుంచి ఏడు
ఉమ్.
ఆ టైంలో వేస్తే మనకి మనీ ఫ్లో వస్తుంది అండి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
ఆ, ఆ, సరే.
ఓకే అండి. చాలా మంది డౌట్ ఏంటంటే మంగళవారం నాడు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, శుక్రవారం నాడు డబ్బులు ఇవ్వకూడదు అనుకుంటారు. అది ఎంతవరకు నిజం
ఉమ్,
చెప్పండి? ఎంతవరకు నిజం? మన చాలా మంది మంగళవారం శుక్రవారం పంపిస్తున్నారు డబ్బులు, నైట్ టైం కూడా పంపిస్తున్నారు, అర్ధరాత్రులు పంపిస్తున్నారు.
ఏం సార్ ఇస్తా సార్.
ఉమ్.
మంగళవారం ఇస్తాను. మంగళవారము మనము ఇస్తే డబ్బులు మంచిది మనకి. అంటే ఎవరికన్నా ఇచ్చినా కానీ తొందరగా వస్తాయని అంటారు సార్. మంగళవారం ఇస్తాను కాబట్టి శుక్రవారం అయితే శుక్రవారం అయితే ఇయ్యను సార్ నేను.
శుక్రవారం
కానీ ఎందుకు ఇయ్యను కానీ అది
కానీ
సార్
మైండ్లో పడిపోయింది సార్, అంతే మైండ్లో పడిపోయింది అనమాట.
ఒకటండి, లేదు లేదు మార్చండి అది. మంగళవారం శుక్రవారం కూడా మనం బయట వాళ్ళకి ఇవ్వకూడదు, మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన రిలేటివ్స్, మన గురువులకి ఇవ్వచ్చు.
Okay sir.
మంగళవారం ఇవ్వడం వల్ల మన బెనిఫిట్ ఏంటంటే మంగళవారం అనేది మారు కోరుతుంది, మారు అంటే రిపీట్ అవుతుంది.
మా
మంగళవారం మనకి ఏదైనా డబ్బులు ఇస్తే మనకి తిరిగి డబ్బులు వస్తాయి. మీరు బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ చేసి మంగళవారం డిపాజిట్ చేయండి, మళ్ళీ మంగళవారం ఖచ్చితంగా డబ్బులు డిపాజిట్ చేస్తారు. విత్డ్రా చేయొద్దు, తీసేస్తుంటారు. డిపాజిట్ చేయండి, ఓకేనా?
<laughs>
అలాగే మనం ప్రతిదానికి శుక్రవారం కూడా ఇవ్వచ్చు. ఇదివరకు ఏంటంటే శుక్రవారం పొద్దు సిరిని విడవద్దని చెప్పి పాట ఉండేది
ఆ!
మహాలక్ష్మి బైబిల్లో. శుక్రవారం పొద్దు అంటే అప్పుడు వేరు, ఇప్పుడు వేరు సిచ్యువేషన్స్. మన శుక్రవారం మంగళవారం మెయిన్ ఏంటంటే అప్పులు ఇవ్వకూడదు.
ఓకే.
శుక్రవారం మంగళవారం అప్పులు ఇవ్వకూడదు. మంగళవారం అప్పు ఇచ్చినా, శుక్రవారం అప్పు ఇచ్చినా, అమావాస్య అప్పు ఇచ్చినా అప్పు తీరదు.
అంటే మా
మీ మనీ స్టక్ అయిందంటే ఖచ్చితంగా ఏదో టైంలో మీకు తెలియకుండా మంగళవారం నాడు, శుక్రవారం నాడు, అమావాస్య డబ్బు ఇచ్చి ఉంటారు, అలా స్టక్ అయిపోద్ది, అది రాదు.
ఉమ్.
కొన్ని కొన్ని తిథుల రోజు కూడా అప్పులు ఇవ్వకూడదు. మనం మెయిన్ మంగళవారం శుక్రవారం అప్పులు ఇస్తే అప్పులు ఎందుకు అప్పులు ఇస్తున్నాం మనం? అప్పులు ఇవ్వకూడదు, ఇచ్చినా ఆ టైంలో ఇవ్వకూడదు.
ఓకే.
మన ఖర్చుకు మనం వాడుకోవచ్చు. మనం ఏదో సెషన్ డబ్బులు కట్టాలి, కట్టచ్చు. డొనేషన్ ఇవ్వాలి, ఇవ్వచ్చు. ఫుడ్ కొనుక్కోవాలి, కొనుక్కోవచ్చు. బట్టలు కొనుక్కో కొనుక్కోవచ్చు. అది మనం ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి పర్వాలేదు. అప్పు రూపంలో మాత్రం ఇవ్వకూడదు. అప్పు రూపంలో మంగళవారం శుక్రవారం డబ్బులు ఇస్తే మీకు డబ్బులు రావు. మీరు ఎవరితో అప్పు తీసుకున్నా సరే అప్పు తీరదు. కాబట్టి మంగళవారం శుక్రవారం అప్పులు చేయొద్దు, అప్పులు ఇవ్వద్దు, అంతే అయిపోయింది. మీకు స్టక్ ఏదైనా రావాలంటే మీరు హ్యాపీగా మంగళవారం శుక్రవారం కంపల్సరీ సాంబ్రం పొగేయండి. ఒరిజినల్ సాంబ్రం ఉంటుంది, ఓపిక కొనుక్కొని అది ఉంటుంది కదా, అందులో పెట్టి
ఆ!
అవును.
చేయండి. అంత కష్టపడలేమండి, మేము బొగ్గులు కాల్చలేము, చేయలేము అనుకుంటే సింపుల్గా సాంబ్రం కడ్డీలు ఉంటాయి, బాగా స్మెల్ వచ్చేవి, మంచి స్మెల్ వచ్చేవి తీసుకొని హ్యాపీగా తెలుసు కదా మొత్తం వేసాను, అన్ని గదులు వేసాను.
అదే.
ఫస్ట్ దేవుడి గది వేయండి, తర్వాత బీరోకి వేయండి, తర్వాత ఇల్లంతా వేసాను, సరిపోదు. మీకు వేసుకోకండి, ఓకేనా?
Okay sir.
అలాగే
గురువుగారు.
చిన్నపిల్లలకి వేయచ్చు, తప్పులేదు.
ఆ!
ఆ చిన్న పిల్లలకి వేస్తారు కదండి, వన్ ఇయర్ దాకా వేస్తారు కదా
చిన్నపిల్లలు
మొన్న మొన్న అరుణాచలంకి వెళ్ళినప్పుడు అక్కడ మంచిగా ఉంటుంది సార్.
చిన్న పిల్లలు.
ఒక కలర్ఫుల్ గా అంటే చాలా స్మెల్ ఉంటుంది సార్. ఒకసారి పో ఫస్ట్ టైం పోయినప్పుడు తెచ్చి- తీసుకొచ్చాను సార్. మళ్ళా మొన్న వెళ్ళినప్పుడు మళ్ళా తెచ్చి పెట్టాను. అమ్మతో క్లీన్ చిన్నగా దంచేసి ఒక డబ్బాలో వేసి పెట్టాను.
వెరీ గుడ్.
ఆ కప్స్ ఉంటాయి కదా సార్, సాంబ్రాణి కప్స్, అది వెలిగించి దాంట్లోకి వేసేస్తే అయిపోతుంది. ఆ, బొగ్గులు గిగ్గులు లేనా దాంట్లోకి వేసేసి ధూపం వేసేస్తాను సార్.
చీరొచ్చిందండి. నాలుగు వేల రూపాయలు చీర పెట్టారు మా చుట్టాలు.
Very good. గిఫ్ట్గా వచ్చిందా మీకు?
ఆ! గిఫ్ట్ గాని. ఈరోజు అది చెప్తా.
కానీ మనం హ్యాపీ ఫీల్ అయితే, కానీ మనం హ్యాపీ ఫీల్ అయితే మనకి ఇంకా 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 వస్తాయి.
ఆ! ఆ!
కంగ్రాట్స్
ఓకే.
గిఫ్ట్ గాని.
కోటివేణి గారు.
<laughs> నాలుగు వేల రూపాయలు చీర పెట్టారు. మా తమ్ముడోళ్ళేలెండి. మా తమ్ముడు మా మేనకోడలు కూతురికి ఓణీల ఫంక్షన్ అయితే పిలిచారు. ఎళ్తే మా కోడలికి, నాకు ఇద్దరికీ బట్టలు పెట్టారు. చీరలు పెట్టారు.
Very good. మరి అదే రిజల్ట్ షేరింగ్ అంటే అదేనండి. మనకి ఏ మంచి అంటే మనం చెప్పాలి.
ఆ!
చెప్తే అందరికి అందరూ చెప్తే అటు వాళ్ళకి వస్తుంది, మీకు ఇంకా డబ్బులు వస్తాయి.
ఆ! మంచి చీర.
ఆల్రెడీ ఒక ప్రాపర్టీ కొన్నారు శిల్ప గారు, మళ్ళీ మీరు కొన్నారు లేదా? విజయలక్ష్మి గారికి యాభై వేలు వచ్చినాయి, తర్వాత మళ్ళీ పది వచ్చినాయి లేదా? అలా మనం హ్యాపీ ఫీల్ అయితే ఏదో వచ్చేస్తుంది.
మూడు లక్షలు.
మీకు ఏది కాదు పాజిటివ్ ఊహించుకోండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి, ఇది కూడా మీ ఆధారంగా వస్తుంది. ఎవరిని పట్టించుకోవద్దు. మనం మంచి ఇస్తే మంచి వచ్చేస్తుంది, డబ్బు ఇస్తే డబ్బు వచ్చేస్తుంది, అంతే. ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, మాకు అవే కదా. స్ప్రెడ్ చేద్దాం, మంచిని పంచుదాం, డబ్బులు పంచుదాం, డబ్బు సంపాదించుకుందాం.
మంచి.
ఓకేనా?
అంతే సార్.
Okay. Thank you.
Sir నిన్న కస్టమర్ వచ్చేసి వెళ్ళారు సార్.
Thank you.
Thank you sir.
హ్మ్.
నిన్న కస్టమర్ వచ్చి ఒక ఫోర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. అంటే ఓల్డ్ కస్టమరే. మళ్ళీ తిరిగి ఒక ఫోర్ బ్లౌజ్ ఇచ్చేసి వెళ్ళారు.
హ్మ్.
చాలా హ్యాపీగా అనిపించింది. కంటిన్యూగా ఇలా.
మనం హ మనం ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉంటామో, మనకన్ని మిరాకిల్ జరుగుతాయి.
అవును సార్.
మనం ఎప్పుడైతే స్ట్రాంగ్‌గా ఉంటామో, మనంతా ధీమా జరుగుతుంది. మంచి తప్ప మనకి మీరే వద్దండి మనకి.
ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు వేసుకున్నప్పుడు వెయిట్ అనిపించింది సార్.
హ్మ్.
అది మీరు అన్నారు కదా, మీరు వేసుకొని నెగిటివ్ ఉంటే వెళ్ళిపోతుందని. ఫస్ట్ రోజు ఈవినింగ్ వేసినప్పుడు వెయిట్ అనిపించింది. ఎప్పుడు మళ్ళీ మరుసటి రోజు ఫ్రైడే రోజు వేసుకొని గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అసలు మెడలో ఉందా లేదా అన్నట్టు అనేటట్టే ఉంది సార్. లైట్ వెయిట్ అయిపోయింది, చాలా లైట్ వెయిట్. అసలు ఇప్పుడు వేసుకున్నా కూడా వేసుకున్నానా లేదా అని అక్కడ చూస్తున్నాను సార్. యాంగర్కి వేసాను, ఇక్కడ న్యూ యాంగర్ తీసేసి వేసాను.
హ్మ్.
అక్కడ ఉందా లేదా నేను వేసుకున్నానా అనిపించింది సార్. చాలా బాగా అనిపిస్తుంది సార్ నాకైతే. నా అక్కడ పనిలో కూడా అంతే.
కరుంగలి మాల.
అవును సార్, అక్కడ పనిలో కూడా ట్రస్ట్ లేకున్నట్లా హ్యాపీగా పని చేసుకునేసి వస్తున్నాను. ఇంకా ఇది వేసుకున్న తర్వాత, మాల వేసుకున్న తర్వాత కూడా అసలు ఏం టెన్షన్ లేకున్నట్టు హాయిగా చేసేసుకొస్తాను. మళ్ళీ అటు వెళ్ళి ఇటు వెళ్ళి రోజు two kilometres, two or three kilometres అవుతుంది నేను నడుచుకో వాకింగ్ చేసాకే టూ త్రీ కిలోమీటర్స్ అవుతుంది. నేను అనుకున్నాను, మా ఆయన అంటున్నారు ఇంత హెవీ చేస్తున్నావు నీకు ఏదైనా అంటే నాకేది కాదు, నేను హాయిగా ఉన్నాను, మా గురుగారు ఉన్నారు, నాకు మాల ఉంది, ఏం కాదు అని చెప్పాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ప్రొటెక్ట్ పాజిటివ్ మాత్రం చాలా పాజిటివ్. అంటే మాటలు కూడా సార్ ఇంత ఇంత ముందు మాట్లాడేదానికి ఇప్పుడు మాట్లాడేదానికి చాలా తేడా కనిపిస్తుంది సార్ నాకైతే. చాలా డిఫరెంట్ గా ఉంటుంది సార్ ముందు మాట్లాడడానికి ఇప్పుడు మాట్లాడడానికి. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది సార్. Thank you sir మాకు పంపించి మాలో
కాన్ఫిడెన్స్ వస్తదండి. నిన్న చూడండి ఒకసారి సరోజ గారి వీడియో చూడండి, ఆవిడ ఎంత స్ట్రాంగ్‌గా చెప్పారు ఇంటర్వ్యూ.
స్ట్రాంగ్ గా చెప్పాను. అవును సార్, అవును.
మీకే అర్థమవుద్ది.
చెప్పాను. చాలా అసలు థాట్స్ కానీ ఏది లేకున్నట్టు peaceful mind of first of all peaceful mind కావాలి సార్ అందరికి, అది ఇంపార్టెంట్. ఎంత మనము ఎవరితో మాట్లాడినా కూడా పీస్ఫుల్ మైండ్ చాలా బాగుంది సార్. Thank you sir అంతా మాకు హెల్ప్ చేసినందుకు. Thank you much, thank you sir. ఆయన మాల తెచ్చిస్తున్నారు కదా, ఆయన కూడా చాలా thank you sir.
అవును సార్.
ఆయన వెళ్ళి తీసుకుని వచ్చేసారు.
ఫస్ట్ ఆయనకు గూడా వెళ్లి తీసుకొచ్చినందుకు ఆయనకి thank you sir. ఆయన పేరేంటో తెలీదు గానీ.
చాలా thank you sir.
<chuckles> చాలా thank you, thank you, thank you.
Help చేస్తారు సార్.
<chuckles>
మాకు ఒకటి గిఫ్ట్ వచ్చింది. నేను రెండు గిఫ్ట్లు ఇచ్చాను. అబ్బాయికొకటి, మా ఆవిడకొకటి. సరిపోయిందా? ఎవరిని ఉంచుకోకూడదు. అది కర్మ అవుతుంది. ఇచ్చేయడమే. ఎవరి డబ్బులు తీసుకోకూడదు.
అవును. స్
ఇచ్చేయడమే. మనం ఎక్కువ ఇవ్వాలి.
అవును సార్.
అవును సార్.
కోడేనమ్మ గారు ఏం చెప్తున్నారు?
ఆహా, మాల డైలీ రోజంతా వేసుకుంటున్నారా? ఇట్లా పూజ అప్పుడు వేసుకుంటున్నారా?
లేదండి, మాల ఉదయం స్నానం చేసినప్పుడు వేసుకోవాలండి.
ఉమ్.
రాత్రి పడుకునే దగ్గర మనం ఒంటి మీద ఉండాలి.
ఉమ్.
భోజనం చేసినప్పుడు ఉంచుకోవచ్చు. స్నానం చేసినప్పుడు ఉండకూడదు, పడుకునే దగ్గర ఉండకూడదు.
ఉమ్.
ఆ టైంలో బయట పెట్టేసుకోవాలండి. అది మనకు వైబ్రేషన్ వస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది,
ఉమ్.
ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తుంది. అది చాలా పవర్ఫుల్. ఓకేనా? మాల తీసుకున్న అందరూ మాలతో కూడా మా Tirupati ప్రసాద్ కూడా పంపాను నేను, హ్యాపీగా తిన్నారు, అనుగ్రహాలు వచ్చినాయి.
<clears throat> అవును సార్.
Thank you sir.
రెండు మూడు మూడు దేవుళ్ళది మనకు అనుగ్రహం వచ్చింది సార్.
ఓకే అండి.
అటు తిరుపతి ప్రసాదం వచ్చింది, ఇటు అరుణాచలంలో అది పెట్టించారు,
అవునండి,
Life.
అక్కడ ఆ దేవుడి దగ్గర నుండి తీసుకొచ్చారు. మూడు దేవుళ్ళే <laughs> కలిసి వచ్చాయి సార్.
అవునండి.
చాలా హ్యాపీ అనిపించింది నిన్న, చాలా హ్యాపీ.
మనం హీరో అయ్యాము, అవకాశం మనం ఎదుర్కొని వస్తాయండి. వచ్చిన ప్రతి అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని మనం ఉపయోగించుకుంటేనే దానికి యూజ్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తాయి. ఎప్పుడైతే మనకు అవకాశాలు వచ్చాయో వాటిని మనం ఉపయోగించుకుంటే ఇంకా అవకాశాలు రావు.
అవును sir.
వచ్చిన ప్రతి అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ఓకేనా? Thank you, thank you.
Okay sir, thank you, thank you sir.
Okay sir, thank you, thank you so much. <clears throat>
<clears throat>